హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చి అమావాస్య రోజు వీడియో అండి. అమావాస్య రోజు సముద్ర స్నానానికి అయితే వెళ్ళాము. ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసం మొదటి రోజు సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి ఇలాగ పర్వదినాలు మొత్తము కూడా సముద్ర స్నానానికి అయితే వెళ్ళేవాళ్ళమండి. ఈసారి అయితే అస్సలు వీలు కాలేదు. ఇంకా లాస్టు అమావాస్య రోజైనా ఎలాగైనా వెళ్ళాలి అని దృఢంగా సంకల్పం అయితే చేసుకొని మరీ అయితే వెళ్ళామండి. ఇంకా ఆ శివయ్య అనుగ్రహం, ఆ గంగమ్మ అనుగ్రహం అయితే మా మీద అయితే ఉంది అనుకొని అయితే మేమైతే సముద్ర స్నానానికి అయితే వెళ్ళగలిగాము. సముద్ర స్నానానికి వెళ్ళిన తర్వాత ఎప్పుడు వెళ్ళినా కానీ మేము పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షింతలు, తాంబూలం తీసుకొని అమ్మవారికి సంకల్పం చెప్పుకొని ఇంకా సూర్యనారాయణకి కూడా నమస్కారం చేసుకొని ఇంకా తాంబూలం అయితే నీళ్ళల్లో అలాగ వదిలేస్తామండి. వదిలేసిన తర్వాత ఇంటికి వచ్చేసి ఇంకా మళ్ళీ స్నానాలు చేసేసి స్వామివారికి అభిషేకానికి పాలైతే తీసుకెళ్ళి స్వామివారికి అభిషేకం చేపించుకొని ఇంకా ప్రశాంతంగా హాయిగా కూర్చొని దీపారాధన చేసుకొని సంకల్పం చేసుకున్నామండి. చాలా ప్రశాంతంగా జరిగిపోయిందండి ఈ కార్తీక మాసం. అసలు ఎలా చేయాలి, తెల్లవారుజామున ఎలా లేయాలి, ఇంట్లో చూస్తే అయ్యప్ప స్వామి ఉన్నారే, స్వామికి ఎలా చేసి పెట్టాలి, ఇంట్లో క్లీనింగ్ ఎలాగా అంటూ చాలా భయపడ్డానండి నేనైతే. కానీ ఎలా జరిగిపోయింది అనే ఆలోచన కూడా లేకుండా ఈ ముప్పది రోజులు కార్తీక మాసం ముప్పది రోజులు కూడా చాలా బాగా అయితే జరిగిపోయిందండి. అసలు ఇంత లోపల అయిపోయిందా కార్తీక మాసం అనే విధంగా అయితే నాకైతే అనిపించిందండి. కార్తీక మాసం లాస్ట్ అమావాస్య రోజు గోధుమ పిండితో ప్రమిదలో ఒత్తు ఉంచి దీపదానం చేస్తే మంచిది అంటారు కాబట్టి అలాగే దీపదానం చేసి స్వామివారికి మోయిన కూడా ఇచ్చానండి. Thank you for watching.